వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి దూరమైన దగ్గర నుండి పార్టీ పరంగా ప్రక్షాళన జరగాలి అని చెప్పి వాళ్ళ పార్టీ సానుభూతి పరులు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు, నాయకుల వరకు కూడా చాలామంది వివిధ సందర్భాల్లో ఇప్పటికే కామెంట్స్ చేసి ఉన్నారు. అండ్ డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా సరే ఇప్పటికిప్పుడు ఉన్న పలంగా చేయలేరు, కానీ రాబోయే కాలంలో డెఫినెట్లీ పార్టీని మరింత పటిష్టం చేయడం కోసం ప్రక్షాళన దిశగా ఖచ్చితంగా వెళ్ళొచ్చు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కీలక ప్రక్షాళన అంటూ వైసీపీ సోషల్ మీడియా సారథి చుట్టూ, YSR Congress party social media chief చుట్టూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఏ పార్టీకైనా సోషల్ మీడియా అన్నది చాలా చాలా కీలకం. వాళ్ళు చేసిన మంచి పనులు చెప్పుకోవడమే కాదు, ప్రభుత్వం చేసే తప్పులను ఎత్తి చూపడమే కాదు, ప్రభుత్వంలో ఉన్నటువంటి లోపాలను విస్తృతంగా ప్రచారం చేయడంలో వాళ్ళు కీలక పాత్ర పోషించాలి. సోషల్ మీడియా అంటే ఏదో నాలుగు బూతులు వాటినే ప్రచారం చేసుకొని ఎదుటి వాళ్ళని ఏదో ఏమంటారు చులకన చేసుకుంటూ నాలుగు బూతులు నాలుగు ఘాటు మాటలు ఇవి కాదు. సోషల్ మీడియా అన్నది ఒక అంశాన్ని తీసుకొని జనాల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళాలి. వాళ్ళ పార్టీ మంచి చేస్తే మంచిని. అండ్ ఇక్కడ వైసీపీ ప్రతిపక్షంలో ఉంది కాబట్టి చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి ఏదైతే ఉందో అలివి మాలిన హామీలన్నీ ఇచ్చి అధికారంలోకి వచ్చారు కాబట్టి, అండ్ కూటమి 5 సంవత్సరాల్లో ప్రజలకు చేసే మోసం, ప్రజలకు ఇచ్చిన మాట తప్పడం, వాళ్ళు తీసుకునే నిర్ణయాలు, అమలు పరిచే విధానాలు చాలా చాలా పెద్ద టాస్క్ ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియాకు. సో దాన్ని అంతా సమర్థవంతంగా జనాల దగ్గరికి చేర్చే సారథి కావాలి, దాని చుట్టూ చర్చ జరుగుతుందని చెప్పి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైసీపీ కార్యకర్తలు, సానుభూతి పరుల మధ్య డిస్కషన్ ఉంది. సజ్జల భార్గవరెడ్డిని కంటిన్యూ చేసుకుంటూ మరొకరికి కూడా బాధ్యతలు ఇస్తారు అని చెప్పి కొందరు మాట్లాడుతూ ఉన్నారు. సజ్జల భార్గవరెడ్డి మీద కొందరు విమర్శలు చేస్తూ ఉన్నారు, కొందరు సమర్థించే వాళ్ళు ఉన్నారు. అండ్ ఓడిపోయిన తర్వాత బై డిఫాల్ట్గా అందరి మీద కూడా ఒత్తిడి ఉంటుంది, ఒక ప్రెజర్ ఉంటుంది కాబట్టి సో అందులో భాగంగా ప్రక్షాళన కూడా తప్పదు. అలా తప్పదు అనుకుంటే కొత్త సారథి కూడా రాక తప్పదు అని చెప్పి మరికొందరు కామెంట్ చేస్తూ ఉన్నారు. వైసీపీకి కొత్త సారథి వస్తూ ఉన్నారు, అనధికారికంగా నిర్ణయం కూడా జరిగిపోయింది, అధికారికంగా ప్రకటించడం ఒకటే మిగిలింది అని చెప్పి మరికొందరు కూడా మాట్లాడుతూ ఉన్నారు.
బట్ ఒకటైతే నిజం, వైసీపీ సోషల్ మీడియాకు ప్రస్తుతం ఉన్న వ్యక్తి సారథిగా కొనసాగుతారా, లేకపోతే కొత్త సారథి వస్తారా, లేకపోతే ఒకరు కాకుండా ఇద్దరు వస్తారా, ఈ అన్ని విషయాలు పక్కన పెడితే ఆ సోషల్ మీడియా సారథిగా వచ్చే వాళ్ళ మీద చాలా చాలా పెద్ద బాధ్యతలు ఉండబోతున్నాయి. ఆ సోషల్ మీడియా సారథిగా ఉండబోతున్న వాళ్ళ మీద చాలా పెద్ద బాధ్యతలు ఉండబోతున్నాయి అన్నదైతే ముమ్మాటికి నిజం. ఏదైనా ఒక అంశాన్ని విస్తృతంగా జనంలోకి చాలా క్రియేటివ్గా తీసుకెళ్ళగలగాలి, చాలా క్రియేటివ్గా తీసుకెళ్ళగలగాలి. తప్పుడు ప్రచారాలను తిప్పికొట్టాలి, నిజాలను జనం ముందు పెట్టాలి, ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పితే దాన్ని కన్వీనియంట్గా జనం ముందు పెట్టాలి. చాలా పెద్ద బాధ్యతలు ఉన్నాయి. పైపెచ్చు సోషల్ మీడియా అంటే రకరకాల ప్లాట్ఫామ్ మీద ఎవరెవరో రకరకాల ఉంటారు. ఎట్లుంటారు మనం చూస్తూ ఉంటాం. ఒకరు ఏదైనా ఒక పోస్ట్ పెడితే పట్టమని 4-5 లైక్స్ రాని వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా నన్ను కలవాలి అని చెప్పి డిమాండ్ చేస్తారు. ఇక్కడ పుర్రెకో బుద్ధి ఉంటుంది, రకరకాల మనస్తత్వాలు ఉంటాయి. సో వీళ్ళందరినీ ఏకతాటిపై తెచ్చి అందరినీ కూడా పాజిటివ్గా నడిపించుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిన గత 5 సంవత్సరాల్లో చేసిన మంచి మళ్ళీ జనంలోకి తీసుకెళ్తూ, వాళ్ళతో కంపేర్ చేస్తే చంద్రబాబు కూటమి ఏ విధంగా విఫలం చెందిందో వాటిని జనంలోకి తీసుకెళ్తూ, వీళ్ళు ప్రజలకు ఇచ్చిన మాట ఏ విధంగా తప్పారో చూపించుకుంటూ చాలా చాలా పెద్ద టాస్కులు ఉన్నాయి. మరి ఇవన్నీ సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్ళగలిగే సారథి ఎవరు అనే దాని మీద అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే పెద్ద ఎత్తున డిస్కషన్ జరుగుతుంది. మరి ఆ సారథి ఎవరు అన్న విషయం అయితే చూద్దాం.